ఫ్రెండ్షిప్ల మధ్యలో ఇంకొకలాగుంటారు. వాళ్ళ వాళ్ళ స్థలాలను బట్టి, వాళ్ళ వాళ్ళ సందర్భాలను బట్టి నమ్మకముగా జీవించకుండా వాళ్ళకి ఇష్టం వచ్చినట్టుగా బ్రతుకుతూ ఉంటారు. కానీ మోషే గారు అలా బ్రతకలేదు. తను బ్రతికినంత కాలం ఎన్నో ఒడిదుడుకులు ఉన్నప్పటికీ ఆయన ఎలా బ్రతికాడంటే దేవుని ఇల్లంతటిలో నమ్మకంగా బ్రతికాడు. అలాగే మన పితరులైనటువంటి మోషే గారు ఏ విధంగా అయితే నమ్మకంగా బ్రతికాడో మనం కూడా నమ్మకంగా బ్రతికితే దేవుడు ఆయన ఏ విధంగా అయితే ఆ దేశంలో దేవుని దృష్టికి, ప్రజల దృష్టికి మిక్కిలి గొప్పవాడు అయ్యాడు. కారణం ఏమిటంటే దేవుని ఇల్లంతటిలో ఆయన నమ్మకంగా జీవించాడు గనుకనే ఆయన గొప్పవాడుగా అయ్యాడు. మొదటిగా మనం ఈ రాత్రికాల సమయంలో మనలో ఉంటున్నటువంటి దేవుడు మన ప్రభువు గొప్పవాడు, మనల్ని గొప్పగా చేయాలి అని మనం ఆశపడుతున్నట్లయితే దేవుని ఇల్లంతటిలో మనం నమ్మకముగా జీవించగలిగితే మోషే గారు ఐగుప్తు దేశమంతటిలో గొప్పవాడు అగినట్లుగా దేవుడు మనల్ని కూడా చేస్తాడు. ఎప్పుడంటే దేవుని ఇల్లులో మనం నమ్మకంగా జీవిస్తే దేవుడు మనల్ని గొప్పవారిగా చేస్తాడు. రెండో వ్యక్తిని పరిచయం చేసుకుందాం. మొదటిగా మోషే గారిని మనం దృష్టిలో ఉంచుకొని ఆయనను గొప్ప చేసినటువంటి దేవుడు మనల్ని కూడా గొప్ప చేయాలంటే ఆయన ఎలాగైతే దేవుని ఇల్లులో నమ్మకంగా జీవించాడో మనం కూడా అలా జీవించగలిగితే దేవుడు మనల్ని గొప్పవాళ్ళుగా చేస్తాడు. రెండో వ్యక్తి మనకు బాగా తెలిసినటువంటి వ్యక్తి మొర్దెకై అనే వ్యక్తిని గురించి చదువుకుందాం. ఎస్తేరు గ్రంథము 9వ అధ్యాయము 4వ వాక్య భాగం. రెండో వ్యక్తి ఎస్తేరు గ్రంథము 9వ అధ్యాయము 4వ వాక్య భాగాన్ని చదువుతున్నాను, ఆలకించండి. మొర్దెకై రాజు యొక్క నగరంలో గొప్పవాడాయను. ఈ మొర్దెకై అనువాడు అంతకంతకు గొప్పవాడగుట చేత అతని కీర్తి సంస్థానములన్నిటి యందు వ్యాపించెను. ఇక్కడ ఆలకించండి ప్రేమైన వార్లారా, ఈ మొర్దెకై అనే వ్యక్తి యూదులలో నుంచి ఉన్నటువంటి వ్యక్తి. ఈ మొర్దెకై అనే వ్యక్తి షాషోను కోటలో ఒక గేటు దగ్గర కూర్చొని ఒక వాచ్మెన్ పనిగా ఉంటున్నటువంటి వ్యక్తి. ఈ మొర్దెకై అనే వ్యక్తి యూదులలో అనేకమైనటువంటి చాలా చిన్న కులము కలిగినటువంటి వ్యక్తి. ఈ వ్యక్తిని ఇంతగా గొప్పవాడగట కారణం ఏమిటంటే ఆయనను గురించి కూడా చాలా మాటలు ఉన్నాయి. ఆయన కూడా ఎలాగైతే బ్రతికాడో, ఆయన కూడా ఆయనలో ఉన్నటువంటి సద్గుణాలు ఏమున్నాయో చాలా విశేషాలు ఉన్నాయి. యూదులకు శ్రమ వచ్చిందని ఆయనకు తెలియగానే ఉపవాసం ఉండి ప్రార్థన చేయగలిగినటువంటి వ్యక్తి ఈ మొర్దెకై.
అలాగే శత్రువులు తన ఎదుట పడినప్పటికీ ఆ శత్రువులకు కూడా భయపడకుండగా, వాళ్ళకి నమస్కారం చేయకుండగా, భయపడకుండగా ఆయన బ్రతకగలిగినటువంటి వ్యక్తి ఎవరు అంటే ఈ మొర్దెకై. ఆ యొక్క రాజు యొక్క నగరిలో అంట అనేకమైనటువంటి ప్రజల మధ్యలో, అనేకమైనటువంటి నగరాల మధ్యలో, అనేకమైనటువంటి ఊర్ల మధ్యలో ఈ మొర్దెకై అనే వ్యక్తి గొప్పవాడుగా అయ్యాడు. ఆయన కీర్తి ఆయన సంస్థానం అంతటిలో, చుట్టుముట్టు ఉన్నటువంటి ఆ ప్రాంతాలంతటిలో వ్యాపించింది. కారణం ఏమిటంటే తన ప్రజలకు ఏదైనా బాధ కలిగితే ఆయన ఓదార్చగలిగినటువంటి వ్యక్తి ఈ మొర్దెకై. తన ప్రజలకు ఏదైనా ఇరుకుల ఇబ్బందులు ఉన్నప్పుడు వాళ్ళ గురించి ఉపవాసం ఉండి ప్రార్థన చేయగలిగినటువంటి వ్యక్తి ఈ మొర్దెకై.
హలో,
అలా జీవించాడు మొర్దెకై.
ఏంటి కాడన్నాను?
అలాగే హామాను అనే వ్యక్తి ఆయన మీద పగబట్టి ఎలాగైనా ఈ యూదులలో నుంచి ఉంటున్నటువంటి వ్యక్తి ఈ మొర్దెకైని లేకుండా చేయాలని కంకణము కట్టుకొని ఒక శాసనం తయారు చేయించి రాజు దగ్గరికి తీసుకెళ్ళాడు. అయినప్పటికీ ఈయన ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తూ ఉండగా ఏం జరిగిందంటే, ఈ హామాను అనే వ్యక్తి ఏదైతే ఉరికై చేయించాడో అదే ఉరికై మీద పడేటట్టుగా రాజుకి మనసు కలిగింది. కారణం ఏమిటంటే ఈ మొర్దెకై అనే వ్యక్తి ఒక చెడు స్వభావం కలిగిన, క్షమించండి మొర్దెకై కాదు, హామాను అనే వ్యక్తి చెడు స్వభావం కలిగినటువంటి వ్యక్తి. ఈ హామాను అనే వ్యక్తి యూదులు అంటే ఆయనకు అస్సలు చిన్న చూపు కలిగినటువంటి వ్యక్తి. అలా బ్రతికినటువంటి వ్యక్తిలో ఈ మొర్దెకై అనే వ్యక్తి ఏం చేశాడంటే అక్కడ ఉన్నటువంటి ప్రజల కొరకు, అక్కడ ఉన్నటువంటి మనుషుల కొరకు ప్రార్థన చేస్తూ ప్రతి సమాచారాన్ని ఆ యొక్క రాజుకు తెలియపరుస్తూ వచ్చాడు మొర్దెకై. ఎప్పుడైతే ఇలా ప్రతి విషయాన్ని తెలియపరుస్తూ రాజుకు చెబుతూ ప్రతి విషయాన్ని రానైనటువంటి ఎస్తేరికి తెలియపరుస్తూ వస్తూ ఉండగా ఒకరోజు ఏం జరిగిందంటే ఆ యొక్క రాజు నగరంలో గొప్పవాడుగా అయ్యేటట్టుగా చేశాడు రాజు. అలాగే తనలో ఉంటున్నటువంటి సద్గుణాలు ఏమిటంటే యూదులు అనే మనుషుల మీద ప్రేమ కలిగినటువంటి వ్యక్తి ఈ మొర్దెకై. అలాగే ఎవరైనా తన ప్రజలకు బాధ కలిగితే ఉపవాసం ఉండి వాళ్ళ కొరకు ప్రార్థన చేస్తూ బ్రతికగలిగినటువంటి వ్యక్తి ఈ మొర్దెకై. అలాగే మనం కూడా ఎలా ఉండాలంటే కనీసం ఉపవాసం ఉండకపోయినప్పటికీ ఇతరులు కలిగినటువంటి బాధల కొరకు మనము ప్రార్థించే వ్యక్తులుగా ఉండాలి. ఎప్పుడైతే మనము ప్రార్థన చేస్తూ ఉంటామో ఆ ప్రార్థనే ఒక విజయాన్ని కలుగు చేసి మొర్దెకైని గొప్ప చేసినటువంటి రాజులో మంచి మనసు కలుగు చేసినటువంటి దేవుడు మనకు కూడా అలాంటి మనసుని కలుగు చేస్తాడు. ఎప్పుడంటే ఎవరికి మనము వంగకుండగా, శత్రువు కలిగినటువంటి వ్యక్తులకు మనం నమస్కారం చేయకుండగా, ఇతరుల పట్ల జాలి కలిగి మనం ఎప్పుడైతే బ్రతుకుతామో అప్పుడు మనము గొప్పవాళ్ళు అయ్యేటట్టుగా దేవుడు చేస్తాడు. గనుక ప్రియమైన వార్లారా, మోషేని గొప్ప చేసినటువంటి దేవుడు, మొర్దెకైని గొప్ప చేసినటువంటి దేవుడు, వాళ్ళు ఎలా బ్రతికారంటే మోషే దేవుని ఇల్లంతటిలో నమ్మకంగా బ్రతికాడు గనుకనే ఆయన గొప్పవాడయ్యాడు. అలాగే మొర్దెకై అనే వ్యక్తి రాజనగరం అంతటిలో గొప్పవాడగటానికి కారణం ఏమిటంటే ఇతరుల పట్ల ప్రేమ కలిగి, జాలి కలిగి, తన ప్రజలైనటువంటి వ్యక్తుల పట్ల ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడు గనుకనే ఆయనను గొప్పవాడుగా చేశాడు. అలాగే మనం కూడా ఇలాంటి సద్గుణాలు కలిగి మనం బ్రతికితే దేవుడు మనల్ని కూడా గొప్ప చేస్తాడు. మోషేని గొప్ప చేశాడు, అలాగే మొర్దెకైని గొప్ప చేశాడు. మూడో వ్యక్తిని మనం తెలుసుకుందాం. మనకు బాగా తెలిసినటువంటి వ్యక్తే యోబు గ్రంథము, పరిశుద్ధ గ్రంథంలో నుంచి యోబు గ్రంథము 1వ అధ్యాయము 3వ వాక్య భాగాన్ని చదువుతున్నాను, ఆలకించండి. యోబు గ్రంథము 1వ అధ్యాయము 3వ వాక్య భాగాన్ని చదువుతున్నాను. అతనికి 7,000 గొర్రెలను, 3,000 ఒంటెలను, 500 జతల ఎడ్లను, 500 ఆడగాడిదలను కలిగి బహుమంది పనివారును అతనికి ఆస్తిగా నుండెను గనుక తూర్పు దిక్కు జనులందరిలో అతడే గొప్పవాడుగా నుండెను. ఇక్కడ ఆలోచించండి ప్రేమైన వారారా, ఊజు అనే ఒక ఊరుంది. ఆ ఊర్లో అనేకమైనటువంటి ప్రజలు, అనేకమైనటువంటి మనుషులు, అనేకమైనటువంటి వ్యక్తులు ఉన్నప్పటికీ ఈ యొక్క వ్యక్తికి ఎలాంటి ఆస్తి కలిగినటువంటి వ్యక్తి అంటే అతనికి 7,000 గొర్రెలు ఉన్నట్లుగా మనం చూస్తున్నాము. ఒక 50 గొర్రెలు ఉంటేనే వాటిని బ్రతికించుకోలేక, వాటికి నీళ్లు పెట్టలేక, వాటికి మేత పెట్టలేక సతమతమయ్యే ప్రజలు ఉన్నారు. కానీ ఈయనకి 7,000 గొర్రెలు, 3,000 ఒంటెలంట. ఒక్క ఒంటకి నీళ్లు పోయాలంటే అది భయంకరమైనటువంటి బాధ, భయంకరమైనటువంటి శ్రమ. అయినా ఆయన అలాగే బ్రతికాడు. ఆ యొక్క తూర్పు దిక్కు అనే ఊరిలో ఈ యోబు అనే వ్యక్తి గొప్పవాడుగా బ్రతికాడు. కారణం, ఆయనను గురించి కూడా చాలా అనేకమైనటువంటి విషయాలు ఉన్నాయి. ఒకరోజు ఆయనకు కలిగినటువంటి ఆస్తి పోయినాయి, గొర్రెలు పోయినాయి, ఒంటెలు పోయినాయి. ఆయనకి ఏదైతే కలిగి ఉందో వాటన్నిటిని పోయినప్పటికీ, ఎన్ని పోయినా ఆయన ఏమాత్రము సందేహపడలేదు, ఆయన ఏమాత్రము అధైర్యపడలేదు. ఆయన ఎప్పుడు కృంగి తన నోటి నుంచి దేవుడు నాకు ఇంత పని చేశాడు అనే మాట పలకలేదు. ప్రేమైన వారలారా, ఆయన ఎప్పుడైతే ఆ తూర్పు దిక్కున అంత గొప్పవాడగుటకు కారణం ఏమిటని మనం ఆలోచిస్తే మొదటి అధ్యాయంలోనే ఉంటది ఆయనను గురించి.
ఆయన అంత గొప్పవాడగుటకు కారణం, ఆయనను ఉన్నతమైనటువంటి స్థాయిలో దేవుడు పెట్టడానికి కారణం ఏమిటంటే, యోబు గ్రంథము మొదటి అధ్యాయము మొదటి వచనంలో ఆయనను గురించి ఇలా చాలా చక్కగా రాయబడి ఉంటుంది. ఏమని రాయబడి ఉంటుంది అంటే, ఊజు దేశమునందు యోబు అని ఒక మనుష్యుడు ఉండెను, అతడు యథార్థవంతుడును. ఆయనలో ఉన్నటువంటి గుణాలను మీరు గమనించండి ప్రేమైన వార్లరా. అతడు యథార్థవంతుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనముని విసర్జించినటువంటి వ్యక్తి అంటే ఈ యోబు. ఆయన బ్రతికినంత కాలం ఎలా బ్రతికాడంటే యథార్థవంతుడుగా బ్రతికాడు. మరి ఎలా బ్రతికాడంటే న్యాయంగా బ్రతికాడు. అనేకమైనటువంటి ప్రజలకి న్యాయం తీరుస్తూ, అనేకమైనటువంటి వ్యక్తులతో సహవాసం చేస్తూ, ఎవరికి ఎక్కడ కీడు చేయకుండా న్యాయంగా బ్రతికాడు. మనం ఇంకా బాగా ఆలోచిస్తే దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వ్యక్తి అంట. తనలో ఎక్కడగాని చెడు ఆలోచనలు కానీ, చెడ్డ స్వభావం కానీ, చెడ్డ తలంపులు కానీ ఆయనలో ఎప్పుడు కలగలేదు. అలా బ్రతికాడు గనుకనే ఆ దేశం అంతటిలో ఎవరిని చూసినా ఎవ్వరు గొప్పవాళ్ళుగా కనబడలేదు. కానీ ఆ ఊజు అనే ఊర్లో యోబు మాత్రమే గొప్పవాడుగా ఉన్నాడు. కారణం ఏమిటంటే ఆయన యథార్థంగా బ్రతికాడు. మనం కూడా ఎలా బ్రతకాలంటే యథార్థంగా బ్రతకాలి, ఇతరుల పట్ల న్యాయం కలిగి బ్రతకాలి. ఇతరుల పట్ల మనం చెడ్డ ఆలోచనలు కానీ చెడ్డ తలంపులు కానీ కలగకుండా మనం ఎప్పుడైతే అలా బ్రతుకుతామో, ఊజు దేశంలో గొప్పవాడినిగా చేసినటువంటి దేవుడు మనల్ని కూడా చేస్తాడు. ఎప్పుడంటే మనం అనేకమైనటువంటి ప్రజలకు న్యాయం కలిగినటువంటి వ్యక్తులుగా మనం ఉండాలి. అనేకమైనటువంటి వ్యక్తులతో మనం ఎలా ఉండాలంటే యథార్థంగా కలిగినటువంటి వ్యక్తులుగా ఉండాలి. ఎప్పుడైతే యోబులో ఉన్నటువంటి ఆ సద్గుణాలను మనం కూడా అనుసరించి మనం నడవగలిగితే, ఆ ప్రాంతంలో దేవుడు ఏ విధంగా అయితే ఆయనను గొప్పవాడిగా చేశాడో దేవుడు మనల్ని కూడా గొప్పవానిగా చేస్తాడు. మొదటిగా మోషేని గొప్పవానిగా చేశాడు. రెండోదిగా మొర్దెకైని గొప్పవానిగా చేశాడు దేవుడు. మూడోదిగా యోబుని గొప్పవానిగా చేశాడు. గనుక ప్రియమైన వాళ్ళరా, మనలో ఉంటున్నటువంటి దేవుడు మనల్ని కూడా గొప్పవానిగా చేయాలంటే మోషే గారు ఏ విధంగా అయితే దేవుని ఇల్లంతటిలో నమ్మకంగా జీవించాడో ఆయన గొప్పవాడుగా అయ్యాడు. అలాగే రాజనగరంతటిలో మొర్దెకై ఎలాగైతే జీవించాడో ఆయన రాజు దగ్గర ఒక నమ్మకం కలిగి, అలాగే యూదుల పట్ల నమ్మకం కలిగి బ్రతికాడు. ఆయనను కూడా గొప్పగా చేశాడు. యోబు గారు కూడా ఎలా బ్రతికారంటే యథార్థం కలిగి దేవుని యందు భయభక్తులు కలిగి బ్రతికి చెడుతనాన్ని విసిరి కొట్టాడు, విసిరి జీవించాడు. అలాగే ఆయన అలా బ్రతికాడు గనుకనే ఆయన కూడా గొప్పవాడుగా అయ్యాడు. మరలా మనం ఇంకొక వ్యక్తిని మనం పరిచయం చేసుకుందాము. నాలుగో వ్యక్తి అన్య కుటుంబంలో నుంచి వచ్చినటువంటి వ్యక్తి అబ్రహాము. అన్య కుటుంబంలో నుంచి వచ్చినటువంటి వ్యక్తి అబ్రహాము భయంకరమైనటువంటి కరువు పరిస్థితుల్లో బ్రతుకుతున్నటువంటి ఆ సమయంలో 100 సంవత్సరాలకి అనుగ్రహించాడు ఒక కుమారుని దేవుడు. ఆయన పేరు ఇసాకు. తన తండ్రి బ్రతికినంత కాలంలో చాలా రోజుల తర్వాత శ్రమలు పడ్డాడు, చాలా రోజుల తర్వాత సుఖ సంతోషాలతో బ్రతికాడు. తన తరము అయిపోయిన తర్వాత, అనగా అబ్రహాము తరము అయిపోయిన తర్వాత ఇసాకు బ్రతుకుతున్నటువంటి ఆ రోజుల్లో కూడా తన తండ్రి కరువు అయిపోయిన తర్వాత రెండవ కరువు వచ్చిన తర్వాత ఎక్కడికి వెళ్ళాలో తెలియని పరిస్థితులలో ఆయన బ్రతుకుతున్నటువంటి ఆ సమయంలో ఒకరోజు తనకున్నటువంటి సామాగ్రిని, తనకున్నటువంటి సమస్తాన్ని సమకూర్చుకొని గెరారు అనే ప్రాంతానికి వెళ్ళాడు. ప్రియమైన వాళ్ళరా, అక్కడ అబిమెలెకు అనే రాజు ఉన్నాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత నేను ఇక్కడ ఎలా బ్రతకాలి, నాకు ఎవరు పరిచయం లేదు అని ఒక పొలాన్ని తను ఏం చేశాడంటే కవులికి తీసుకొని పంట పొలాన్ని విత్తనాలు వేశాడు. ప్రేమైన వాళ్ళరా, ఎప్పుడైతే ఆయన ఆ సంవత్సరం విత్తనాలు తీసుకొని ఆ పంట వేసిన తర్వాత ఆయనని దేవుడు ఎలాగ చేశాడని మనం ఆలోచిస్తే ఆది కాండము 26వ అధ్యాయము 2వ వాక్య భాగాన్ని, క్షమించండి, ఆది కాండము 26వ అధ్యాయము 12వ వాక్య భాగాన్ని చదువుతున్నాను, ఆలోచించండి. ఇసాకు ఆ దేశమందు వాడై విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతల ఫలము పొందెను, నూరంతల ఫలము పొందెను. యెహోవా అతనిని ఆశీర్వదించెను గనుక ఆ మనుష్యుడు గొప్పవాడాయెను. ఇక్కడ ఆలోచించండి ప్రేమైన వాళ్ళరా, ఇసాకు అనే వ్యక్తి తన దేశాన్ని విడిచిపెట్టి గెరారు అనే ఊరికి వెళ్ళాడు. ఎప్పుడైతే ఆ ఊర్లోకి వెళ్ళిన తర్వాత అక్కడున్నటువంటి వ్యక్తుల దగ్గర ఒక పొలాన్ని తీసుకొని కౌలికి వేసుకొని విత్తనం చల్లాడు.
ఎప్పుడైతే విత్తనం వేశాడో ఆ సంవత్సరం అంట, ఎన్నో సంవత్సరాలు వేసినా ఆ సంవత్సరం దేవుడు ఆకాశం నుండి ఆయనను చూసి ఆ విత్తనాలు వేసినటువంటి పంటని నూరంతలుగా చేసి యెహోవా అతనిని ఆశీర్వదించినందుకే అతడు గొప్పవాడైనట్లుగా మనం చూస్తున్నాం. ప్రియమైన వార్లరా, మనము గొప్ప కావాలంటే మనకున్నటువంటి టాలెంట్ ద్వారా మనం గొప్ప వాళ్ళం కాలేము. మనకున్నటువంటి డబ్బు ద్వారా మనము గొప్ప వాళ్ళం కాలేము. మనకున్నటువంటి హోదా ద్వారా మనము గొప్ప వాళ్ళం కాలేము. అదే దేవుడు తలుచుకుంటే, దేవుడు అనుకుంటే రాత్రికి రాత్రి చేయగలిగినటువంటి సామర్థ్యం కలిగినటువంటి దేవుడు. ఇసాకును ఆ రోజుల్లో గెరారు అనే ఊర్లో ఎంత గొప్పవాడిగా చేశాడంటే ఫిలిస్తీన్లు అనే శత్రులు కూడా తన మీద ఒక కక్ష కట్టేటట్టుగా అంత గొప్పవానిగా చేశాడు దేవుడు. కారణం ఏమిటంటే ఆయన కూడా ఎలా బ్రతికాడు అని మనం ఆలోచించగలిగితే, ఇసాకు ఆ ప్రాంతంలో ఉండి విత్తనం వేసి నూరంతల ఫలము పొంది అంత గొప్పవాడగుటకు కారణం ఏమిటంటే, అదే అధ్యాయంలో 26వ అధ్యాయంలో 2వ వాక్య భాగంలో ఆయనను గురించి ఇలా రాయబడింది. ఏమనంటే, అక్కడ యెహోవా అతనికి ప్రత్యక్షమై నువ్వు ఐగుప్తులోనికి వెళ్ళక. ఇక్కడ మీరు ఆలోచించండి ఆయన గురించి. యెహోవా అతనికి ప్రత్యక్షమై నువ్వు ఐగుప్తులోనికి వెళ్ళక నేను నీతో చెప్పుచున్న దేశంలో నివసించు అన్నాడు. అంటే దేవుని మాటకి ఆయన ఎంతగా లోబడ్డాడో, ఎంతగా జీవించాడో, ఆ మాటకి లోబడ్డాడు గనుకనే ఎక్కడికి వెళ్ళకుండా ఆయన ఆ దేశంలోనే ఉండి దేవుడు చెప్పినట్లుగా విత్తనాలు వేసి ఆ సంవత్సరం నూరంతలు పంట ఫలాన్ని పొందాడు. అలాగే గొప్పవాడగుటకు కారణం ఏమిటంటే దేవుని మాటకి లోబడి ఆ దేశంలో నివసించి పంట ద్వారా దేవుని మాట విన్నాడు గనుకనే ఆ దేశంలో గొప్పవాడవాడు. అలాగే మనం కూడా దేవుని వాక్యానికి లోబడాలి. అలాగే వాక్యంలో ఉన్నటువంటి సత్యాలను తెలుసుకొని వాక్యానుసారంగా జీవించేటట్టుగా ఆ ప్రాంతంలో ఇసాకుని ఏ విధంగా అయితే దేవుడు గొప్పవాడిగా చేసి ఆయనను ఆశీర్వదించాడో మనల్ని కూడా ఆశీర్వదించాలంటే దేవుని వాక్యానికి మనం లోబడే వ్యక్తులుగా ఉండాలి. దేవుని వాక్యానికి మనం ప్రాధాన్యత ఇచ్చే వారిగా ఉండాలి. ఎప్పుడైతే ఆ ప్రాంతంలో అంత భయంకరమైనటువంటి కరువు ఉన్నప్పటికీ ఇసాకును గొప్పవాడు చేశాడు. అలాగే మనల్ని కూడా గొప్పవానిగా చేయాలనుకుంటే దేవుని వాక్యానికి ప్రాధాన్యత ఇచ్చే వ్యక్తులుగా మనం ఉంటే ఇసాకును గొప్ప చేసినటువంటి దేవుడు మనల్ని కూడా గొప్ప చేస్తాడు. గనుక మొదటిగా మోషేని గొప్పగా చేసినటువంటి దేవుడు మనల్ని గొప్పగా చేయాలంటే దేవుని ఇల్లంతటిలో నమ్మకముగా ఉండాలి. రెండోదిగా మొర్దెకైని గొప్ప చేసినటువంటి దేవుడు మనల్ని కూడా గొప్ప చేయాలంటే అనేకమైనటువంటి ప్రజల కొరకు మనం ఉపవాసం ఉండి ప్రార్థన చేసే వ్యక్తులుగా ఉంటే గొప్ప వాళ్ళనిగా చేస్తాడు. అలాగే ఊజు దేశంలో ఏబు భక్తుడైనటువంటి అంత గొప్పవాడగుటకు కారణం ఏమిటంటే ఆయన దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనాన్ని విసర్జించి బ్రతికాడు గనుకనే ఆయనను గొప్ప చేశాడు. అలాగే గెరారు అనే ప్రాంతంలో ఇసాకు అనే వ్యక్తిని గొప్పవానిగా చేసినటువంటి దేవుడు మనల్ని కూడా గొప్ప వాళ్ళనిగా చేయాలంటే ఆయన వాక్యానికి ప్రాధాన్యతని ఇచ్చే వారిగా ఉంటే గొప్ప వాళ్ళనిగా చేస్తాడు. చివరిగా ఒక వ్యక్తిని మనం పరిచయం చేసుకుందాం. ఇప్పటి వరకు గొప్ప వాళ్ళుగా చేసినటువంటి దేవుడు మోషేని గొప్ప చేశాడు, మొర్దెకైని గొప్ప చేశాడు, ఏబుని గొప్ప చేశాడు, ఇసాకును గొప్ప చేశాడు. మరొక వ్యక్తిని చదువుకుందాం. చివరి మాట లూకా సువార్త 1వ అధ్యాయము 14, 15వ వాక్య భాగాన్ని చదువుతున్నాను, ఆలకించండి ప్రేమైన వాళ్ళారా. ఇంతవరకు దేవుడు ఎవరెవరిని గొప్ప వాళ్ళనిగా చేశాడో, వాళ్ళలో ఉన్నటువంటి సద్గుణాలు ఎలాగా వాళ్ళు కలిగి బ్రతికారో, వాళ్ళని ఏ విధంగా అయితే గొప్ప వాళ్ళని చేశాడో మనల్ని కూడా గొప్ప వాళ్ళనిగా చేయాలనుకుంటే చివరిగా ఒక మాట, లూకా సువార్త 1వ అధ్యాయము 14, 15 వాక్య భాగాలను రెండింటిని కలిపి చదువుతున్నాను, ఆలకించండి. అతడు ప్రభువు దృష్టికి గొప్పవాడై ద్రాక్షారసమునైనను మద్యమునైనను త్రాగక తన తల్లి గర్భమును పుట్టినది మొదలుకొని పరిశుద్ధాత్మతో నిండిన వాడై ఇశ్రాయేలీయులలో అనేకులను ప్రభువు వారి దేవుని వైపునకు త్రిప్పెను. ఇక్కడ ఆలకించండి ప్రేమైన వాళ్ళరా, జకరయ్య ఎలిజబెతుకు పుట్టినటువంటి వ్యక్తి ఈ యోహాను. సంతానం లేక బాధపడుతున్నటువంటి వాళ్ళు ఒక ధూప వేదికలో జకరయ్యకి ప్రార్థన చేయటానికి వంతు వస్తే, ఆ ప్రార్థన చేసుకుంటున్నటువంటి ఆ సమయంలో జకరయ్య నువ్వేం భయపడొద్దు, నువ్వు ఖచ్చితంగా వచ్చే సంవత్సరానికి దేవుడు మీకు ఖచ్చితంగా కుమారుని కలుగు చేస్తాడు, మీరు ఏం ఆధైర్యపడొద్దంటే దేవుడు వాగ్దానం చేసినట్లుగా కొద్ది రోజుల తర్వాత ఎప్పుడైతే ఆయన వాగ్దానం చేశాడో అదే సంవత్సరానికి ఎలిజబెతు అనే స్త్రీ గర్భం ధరించింది. వాళ్ళ కడుపులో నుంచి పుట్టినటువంటి వ్యక్తి ఈ యోహాను. ఎలా ఉన్నాడంటే ఈయన అడవిలో ఉండి అనేకమైనటువంటి ప్రజల మధ్యలో కాకుండా అడవిలో ఉండి అడవి తేనె తాగుతూ అడవి తేనె తింటూ బ్రతికినటువంటి వ్యక్తి. ఇలాంటి వ్యక్తి ఎలా ఉన్నాడంట? అతడు ప్రభువు దృష్టికి గొప్పవాడంట. మనుషుల దృష్టికి గొప్పవాడు కాదు, ప్రజల దృష్టికి గొప్పవాడు కాదు. ఎవరికి ఈయన గొప్పవాడుగా ఉన్నాడంటే దేవుని దృష్టికి మాత్రమే గొప్పవాడుగా బ్రతికాడు. ఈయన ఎలా ఉన్నాడంటే మద్యమునైనను త్రాగక, అంటే ఆయనలో పుట్టినది మొదలుకొని మరణించేంత వరకు మద్యము అనగా మందు తాగుతారే ప్రజలు, మందు కానీ గుట్కా కానీ పాన్ పరాకు కానీ ఇలాంటివి ఆయన దృష్టిలో ఏమి లేకుండా బ్రతికాడు. ప్రియమైన వాళ్ళరా, మద్యము త్రాగక ఏ అలవాటు లేకుండా బ్రతికాడు గనుకనే ప్రభువు దృష్టికి గొప్పవాడు అయ్యాడు. ఇంకా ఈయనలో ఉన్న గుణం ఏమిటంటే ఇశ్రాయేలులను అనేకులనంట, ఇశ్రాయేలులను అనేకులను ప్రభువు వైపు తిప్పాడు అని ఈయనను గురించి రాయబడింది. మరి మనము ఎంతమందిని ప్రభువు వైపు తిప్పుతున్నాము? దేవుని నమ్ముకున్నటువంటి మనము అనేకమైనటువంటి ప్రజలకు దేవుని గురించి చెప్పి అనేకమైనటువంటి ప్రజలను దేవుని మందిరానికి నడిపించగలుగుతున్నామా? లేకపోతే నేను, నా కుటుంబము, నా భార్య, నా పిల్లలు మాత్రమే వెళ్తే చాలు అనుకున్నట్టుగా ఉంటున్నారా? ఒకసారి ఆలోచించండి. ఎక్కడో అడవిలో పుట్టినటువంటి వ్యక్తి, అడవిలో పెరిగినటువంటి వ్యక్తి అనేకమైనటువంటి ఇశ్రాయేలు ప్రజలకి బాప్తీసాలు ఇచ్చి దేవుని వైపు త్రిప్పినట్లుగా చూస్తున్నాము. మరి మనము అలాంటి కలిగి బ్రతుకుతున్నామా? ఒకసారి ఆలోచించండి ప్రియమైన వాళ్ళరా. ఈ యోహాను అనే వ్యక్తి ప్రభువు దృష్టికి గొప్ప వాడగటకు కారణం ఏమిటంటే తనలో పుట్టినది మొదలుకొని మరణించేంత వరకు ఏ అలవాటు లేకుండా పరిశుద్ధాత్మ నింపుకొని, దేవుని ఆత్మని నింపుకొని అలా బ్రతికాడు గనుకనే ఆయన గొప్పవాడయ్యాడు. అలాగే అనేకమైనటువంటి ప్రజలకు దేవుని సువార్తను ప్రకటించి దేవుని వైపు దేవుని ప్రజలుగా చేశాడు. అలా త్రిప్పాడు గనుకనే ఆయన గొప్పవాడవాడు. కారణం ఇలా బ్రతికాడు గనుకనే ఆయనను దేవుడు గొప్పవానిగా చేశాడు. మరి మనం ఎలా ఉంటున్నాం ప్రియమైన వాళ్ళరా? దేవుని గురించి తెలుసుకుంటున్నటువంటి మనము, దేవుని గురించి తెలిసినటువంటి మనము కొంతమందికైనా దేవుని సువార్తను ప్రకటించి దేవుని వైపు మళ్లించే వ్యక్తులుగా ఉన్నామా? లేకపోతే మనము మాత్రము వెళ్ళేవారిగా ఉన్నామా? కానీ యోహాను గారు అలా బ్రతకలేదు. అనేకమైనటువంటి ఇశ్రాయేలు ప్రజలందరినీ దేవుని వైపు త్రిప్పినట్లుగా చూస్తున్నాము. గనుక మనలో ఉన్న దేవుడు గొప్ప వాళ్ళుగా చేయాలంటే, మనల్ని గొప్ప వాళ్ళనుగా చేయాలంటే మోషే గారు దేవుని ఇల్లంతటిలో నమ్మకముగా బతికాడు, ఆయన గొప్పవాడయ్యాడు. మొర్దెకై గొప్పవాడవాడు. కారణం ఏమిటంటే ఆ యూదుల ప్రజల కొరకు ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడు, ఆయన గొప్పవాడవాడు. అలాగే ఏబు అనే వ్యక్తి యథార్థంగా బ్రతికాడు, న్యాయవంతుడిగా బ్రతికాడు, ఆ దేశంలో చెడుతనాన్ని విసిరికొట్టి బ్రతికాడు గనుకనే ఆయన గొప్పవాడయ్యాడు. అలాగే ఇస్సాకు దేవుని వాక్యానికి లోబడ్డాడు. దేవుడు ఎక్కడ ఉండంటే అక్కడ ఉన్నాడు, పలానా చోటుకి వెళ్ళొద్దంటే వెళ్లకుండా జీవించాడు గనుకనే యెహోవా అతనిని ఆశీర్వదించి ఆ దేశంలో అతనిని గొప్పవాడిగా చేశాడు. యోహాను అనే వ్యక్తి కూడా మద్యము త్రాగక, చెడ్డ ఆలోచనలు తలంచక, పరిశుద్ధాత్మ ఆయన నింపుకొని ఇశ్రాయేలు ప్రజలందరినీ దేవుని వైపు మళ్లించాడు గనుకనే ఆయన గొప్పవాడవాడు. అలాగే ఈ రాత్రికాల సమయంలో ఈ లైఫ్ కాన్ఫిడెన్స్లో వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలైనటువంటి మనందరం తెలుసుకోవాల్సినటువంటి విషయాలు ఏమిటంటే, చిన్న పిల్లలారా, మీరు దేవుని సంబంధులు, మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు. దేవుడు ప్రతి వ్యక్తులను, ప్రతి మనుషులను గొప్ప వాళ్ళని చేయాలని దేవుని ఆశ, దేవుని ప్రణాళిక. మనమే దేవుని మాటకి లోబడకుండా జీవించుతున్నాం, దేవుని వాక్యానికి చోటు ఇవ్వకుండా బ్రతుకుతున్నాం, మనము గొప్ప వాళ్ళ అవ్వాలని ట్రై చేస్తున్నాం. కానీ దేవుడు తలుసుకుంటే ఒక వ్యక్తిని ఎప్పుడైనా గొప్ప చేస్తాడు. కనుక ఈ యొక్క ఐదు వ్యక్తులని గొప్ప చేసినటువంటి దేవుడు మనల్ని కూడా గొప్పవానిచ్చిగా చేయునుగాక. ఈ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించి ఆయన రాకడ వచ్చేంత వరకు మన హృదయంలో ఈ వాక్యాన్ని నిలుపునుగాక. మరొక్కసారి మీ అందరికీ ఈ లైఫ్ కాన్ఫిడెన్స్లో ఉంటున్నటువంటి పెద్దలందరికీ నిండు మనసుతో నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు చెల్లిస్తూ ఈ ముందున్నటువంటి సమయాన్ని పెద్దలు నడిపిస్తారు. అందరికీ వందనాలు.